రెండు రోజుల పర్యటన కోసం ఢిల్లీకెళ్లిన ముఖ్యమంత్రి చంద్రబాబు మొదటగా కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో సమావేశమయ్యారు. రాష్ట్రంలో సోలార్ ప్రాజెక్టులు, పీఎం సూర్యఘర్ పథకం అమలుపై సీఎం చంద్రబాబు కేంద్ర మంత్రితో చర్చించారు. హరిత ఇంధన ప్రాజెక్టుల విషయంలో కేంద్రం మరింత సాయం చేయాలని కోరారు. అలాగే రాష్ట్రంలో సోలార్, విండ్ పవర్ ప్రాజెక్టులు నెలకొల్పడం, తద్వారా విద్యుత్ ఉత్పత్తి, వినియోగాన్ని పెంచడం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న చర్యలను సీఎం కేంద్ర మంత్రికి వివరించారు. ఈ ప్రాజెక్టులకు సంబంధించి అనుమతులు పెండింగ్లో లేకుండా చూడాలని కేంద్రం మంత్రిని కోరారు. కేంద్రం కొత్తగా చేపడుతున్న పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టుల్లో ఆంధ్రప్రదేశ్కు ప్రాధాన్యమివ్వాలని కోరినట్లు తెలుస్తోంది. ఆహార వినియోగదారుల వ్యవహారాల శాఖలు ప్రహ్లాద్ జోషి చూస్తున్న నేపథ్యంలో ఆయా శాఖలకు సంబంధించిన పలు అంశాలపైన సీఎం చర్చించినట్లు సమాచారం. గత ఐదేళ్లలో రాష్ట్రంలో జరిగిన రేషన్ బియ్యం అక్రమాలు, అక్రమ రవాణాపై దృష్టి సారించిన నేపథ్యంలో ఆ కేసుల విచారణలో కేంద్రం మద్దతు కావాలని కోరినట్లు తెలుస్తోంది. పంటలకు మద్దతు ధరలపై అమలు చేస్తున్న విధానాలను కేంద్ర మంత్రికి సీఎం వివరించినట్లు సమాచారం. ధాన్యం సేకరించిన నలభై ఎనిమిది గంటల్లోపు రైతులకు డబ్బులు చెల్లిస్తున్న విధానాన్ని వివరించి దీన్ని మరింత సమర్థంగా అమలు చేయడంలో కేంద్రం సాయాన్ని కోరినట్లు తెలుస్తోంది. కేంద్ర మంత్రితో సమావేశం అనంతరం భేటీపై సీఎం చంద్రబాబు ట్వీట్ చేశారు. కేంద్రం సహకారంతో విద్యుత్ ఉత్పత్తి ఖర్చులను తగ్గించి దేశాన్ని స్వచ్ఛ హరిత భారత్గా మార్చడంలో మా వంతు కృషి చేస్తామని చంద్రబాబు పేర్కొన్నారు. పీఎం సూర్యఘర్ పథకంలో భాగంగా రాష్ట్రంలోని ఇరవై లక్షల ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఉచితంగా బీసీ వినియోగదారులకు రాయితీపైన రూఫ్ టాప్ సోలార్ను అందజేయాలన్నది ప్రభుత్వ లక్ష్యమని సీఎం ట్వీట్లో స్పష్టం చేశారు. అలాగే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో పదివేల రూఫ్ టాప్ సోలార్ యూనిట్లను ఏర్పాటు చేయాలన్న లక్ష్యాన్ని నిర్దేశించుకున్నామని తెలిపారు.